కాళేశ్వరం కూలిందని, అవినీతి జరిగిందని పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన ధర్నా పిలుపు మేరకు vemulawada పట్టణ మరియు మండల పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు ధర్నా చౌక్లో ధర్నా, రాస్తారోకో, ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని, దానిని చిన్నగా చూపి ప్రజల చెవిలో కాంగ్రెస్ నాయకులు పువ్వులు పెడుతున్నారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నలభై లక్షల ఎకరాలకు గత ఆరు సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం సాగునీరు అందించిందన్నారు. ఒకవైపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అన్నపూర్ణ పంప్ హౌస్ నీళ్లు వాడుకుంటూ ఇప్పుడేమో కాళేశ్వరం కూలిందని ప్రచారం చేస్తూ ప్రజలను నమ్మిస్తున్నారని విమర్శించారు. ఇకనైనా కాళేశ్వరంపై కుట్ర చేయడం మానుకోవాలని ప్రజలు అన్నీ గమనిస్తున్నారని అన్నారు. గత ఎన్నికల్లో తప్పుడు ప్రచారం, దొంగ హామీలతో అధికారంలోకి ఎలా వచ్చారో నేడు కూడా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కేసీఆర్పై అవినీతి మచ్చ వేసి స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుందని మండిపడ్డారు. కేంద్రంతో కలిసి కాంగ్రెస్ చేస్తున్న కుట్రలను ఎదుర్కొంటామని, బెదిరింపులు, కేసులు పార్టీకి కొత్త కాదని, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్ని పోరాటాలైనా త్యాగాలైనా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నిమ్మశెట్టి విజయ్, గోస్కుల రవి, రామతీర్థ రాజు, మారం కుమార్, సిరిగిరి చందు, గోలి మహేష్, శ్రీకాంత్ గౌడ్, ప్రసాదరావు, కొండా కనకయ్య, ఎండి ఉమర్, వెంకట్రెడ్డి, అంజద్ పాషా, నరాల దేవేందర్, వాసాల శ్రీనివాస్, గడ్డం హనుమన్లు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
కుట్రలు ఖబర్దార్ కాంగ్రెస్ కుట్రలారా, ఖబర్దార్ దోపిడీదారులారా, ఖబర్దార్ ఢిల్లీ గులాంగీర్లారా.
మరి కాళేశ్వరం ప్రాజెక్టు, మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలేశ్వరం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి కూలేశ్వరం కాదు, నువ్వు కూలిపోయే సీటు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో గత మూడు సంవత్సరాలు నీకు ఉంది బిడ్డ, కాచుకో. ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఏకమై తెలంగాణ రైతాంగం కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, ఖచ్చితంగా నిన్ను కూ కూల్చేయడానికి రెడీ ఉన్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అవసరం అంటే ఇప్పుడున్న పది స్థానాలు మా పోయినాయి కదా, మీ ఉప ఎన్నికలు వచ్చేదే దానిలో మా నాయకులు తెలుస్తారు. కానీ నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా ఒక్క ఇంటిగా అంటే మా కేసీఆర్ అంటాడు గుండె ధైర్యం ఉన్న నాయకుడు అయినను నువ్వు ఏం చేయలేవు బిడ్డ. దమ్ముంటే నేను చెప్తున్నా, నీ చేతగాక ప్రభుత్వం ఢిల్లీకి పంపింది అలా అంటే నీ దమ్ము ధైర్యం లేదంటే నువ్వేదో సంకలు గుద్దుకొని దుంకుతున్నావు బిడ్డ. ఖచ్చితంగా రాబోయే రోజులు నీ సీటుకు ఎసరు పెడతారు. నీ కోమటిరెడ్డి వెంకట సరిపోతుంది, నీ కోమటిరెడ్డి రాజగోపాల్ సరిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాం, మా కేసీఆర్ తెలంగాణను తీసుకొచ్చిండు. మరి గతంలో మీ యొక్క పెత్తందారి వ్యవస్థ అంటే ఆంధ్రాకు తొత్తులు పడి ఇవాళ చంద్రబాబుకు తొత్తులు పడి నువ్వు నడిపిస్తున్నావు. అదేవిధంగా గతంలో కూడా తెలంగాణకు ఎన్నో నష్టం జరిగింది. ఈ నీళ్లు నిధులు నియామకాల మీదనే తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణను మళ్ళీ పాత తెలంగాణ తెచ్చే మూమెంట్ తీసుకొస్తున్నావు బిడ్డ.
కాసుకో. ఖచ్చితంగా రానున్న కాలంలో నీకు ప్రజలు మరి వెంటాడి వెంటాడి కొట్టి ఖచ్చితంగా ఉరితీస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒకవైపు కాళేశ్వరం కూలిందంటూనే మరోవైపు ఈ ఎమ్మెల్యేలు పంపులు ఆన్ చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలంతా గమనించమని కోరుతా ఉన్నాం. మరి నిన్నటికి నిన్న అసెంబ్లీలో ఆరు వందల యాభై పేజీల నివేదికను పీసీ ఘోష్ కమిషన్ వేసిందని చెప్పి దాని మీద చర్చ జరగకుండా ఏదో ఒక పేజీ మరి అవినీతి అని మచ్చ వేసి మరి తెలంగాణ ప్రజల్లో మరొకసారి చెవుల పువ్వు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిని తెలంగాణ సమాజం సహించదు. ఎందుకంటే మరి ఈ vemulawada నియోజకవర్గంలోనే నలభై వేల ఎకరాలకు పారించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ ఇది కాబట్టి, మరి కేసీఆర్ గారి నాయకత్వం కాబట్టి మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. మీరు ఇకనైనా ఈ కుట్రలు బంద్ చేయాలి. మీకు దమ్ము లేక మరి ఏసీబీ మీ మీ చేతిలోనే ఉంటుంది, మరి ఇతర స్వచ్ఛ ఇతర ప్రతిపత్తి గల సంస్థలు మీ చేతిలో ఉంటుంది. దీన్ని సిబిఐకి అప్పచెప్తామని చెప్పి అటు మోడీతో కుమ్మక్కై ఇలా కేసీఆర్పై ఏ విధంగానైనా అవినీతి ఆరోపణ చేసి మళ్ళీ స్థానిక సంస్థల్లో ఓట్లు దండుకోవాలనే ప్రయత్నంలో ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మా గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మేడ లక్ష్మీనరసింహ గారి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టి ఇక్కడ మరి vemulawada మండల నాయకులు అంతా కలిసి, మాజీ ప్రజలంతా కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిని ప్రజలంతా గమనించమని కోరుతా ఉన్నాం.
సకాలంలో తెలంగాణ రైతాంగానికి యూరియా సక్రమంగా పంపిణీ చేయలేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీఆర్ఎస్ పార్టీ మీద అభయండనాలు వేయడం అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. కేవలం రెండు శాతంతోనే ఈ అధికారంలోకి వచ్చిన ఈ పార్టీకి నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. మరి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టులో మరి ఈ పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని మరి స్పీకర్ గారు సూచించినప్పటికీ మరి దాన్ని సూచన తప్పకుండా పాటించాల్సిన బాధ్యతను కూడా మైమరిచి మరి ఈరోజు మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏ విధంగా సాధిస్తారనేది మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఖబర్దార్, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, కేసీఆర్ మీద మీరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజల్లో ఉంటాం, ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల సంక్షేమాల కోసం మేము ప్రభుత్వాన్ని గల్లవట్టి ప్రజలకు అందించే దిశగా ప్రయాణిస్తాం. మరి కాళేశ్వరం మీద మరి ప్రజలే తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
కేసీఆర్ గారు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా నీళ్లు పోతున్నాయి. మీరు ఎన్ని బురదజల్లి ఎన్ని కుతంత్రాలు చేసినా కేసీఆర్ గారి పేరు మార్చడం అనేది మీతోని కాదు. మీరు మాట్లాడేది తెలంగాణ తీసుకొచ్చింది కేసీఆర్. ఇప్పటి వరకు ఈ ఇరవై నెలలలో ఏ ఒక్క రోజు కూడా జై తెలంగాణ అనలేని దద్దమ్మ రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా నాయకుని మీద ఎలాంటి మచ్చ కూడా ఉండదు. తెలంగాణ ప్రజలు గమనిస్తారు, రైతులు గమనిస్తారు. ఆ యూరియా బస్తాలు లేక యూరియా బస్తాల కోసము ఎంతో కష్టపడుతారు, ఇబ్బంది పడుతారు, మూర్ఛపడుతారు. మేము వాళ్లకు నీళ్ళ బాటలు ఇవ్వడానికి పోతే మా మీద ఎనిమిది మంది మీద నిన్న కుట్రలు చేసి కేసులు పెట్టించారు. అయినా మేము భయపడం. మేము రైతుల వెంట ఉంటాం, ప్రజల వెంట ఉంటాం. ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్ళతో ఉండి, వాళ్ళకు వెన్నంటూ ఉండి వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ.